Hello everyone, welcome to my channel Dharani Jadala. So నేను ఆల్రెడీ చెప్పాను కదా, శ్రీరామనవమి స్పెషల్ వీడియో నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తానని. Don't miss, end వరకు వీడియోని చూడండి. నేను చెప్పినట్టు దేవుడి కళ్యాణం చూడాలంటే ఖచ్చితంగా అదృష్టం ఉండాలి. సో నాకైతే ఆ అదృష్టం ఉన్నందుకు I'm so happy. ఇంకా జరిగిన ఆ డే గురించి మాట్లాడుకుంటే నిజంగా ఆ వైబ్సే వేరే ఉన్నాయి. ఆ రోజు మొత్తం చాలా స్పెషల్గా అండ్ చాలా పీస్ఫుల్గా గడిచిపోయింది. ఎర్లీ మార్నింగే లేచి హెడ్ బాత్ చేసి విగ్రహాల దగ్గరికి వెళ్ళాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విగ్రహాలు అండ్ ఇంకా వస్త్రాలు, తలంబ్రాలు అన్నీ తీసుకురావడం అయిపోయిన తర్వాత మొత్తానికి కళ్యాణం అయితే స్టార్ట్ చేశారు. అండ్ ఈసారి మా దగ్గర జరిగిన కళ్యాణంలో మొత్తం 16 జంటలు పీటల మీద కూర్చున్నారు. And they are so happy. Celebrations బాగా చేశారు. అండ్ లాస్ట్ టైం ఎంత బాగా చేశారో దానికి త్రిబుల్ చేశారు. ఈసారి ఇంకా బాగా సెలబ్రేట్ చేశారు.
భగవంతుడు ఏ విధంగా చేసుకుంటాడు? మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతున, లోకం మొత్తం కూడా చల్లగా ఉండాలి అని వారు ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం చేసుకుంటారట ఆ యొక్క రామచంద్రమూర్తి. మరి ఆ రామచంద్రమూర్తి వారి యొక్క కళ్యాణ మహోత్సవములో ఈ రోజున మాంగళ్యాన్ని దయచేసి ఎవరు కూడా తీయకూడదు. ఇంటి దగ్గర ఏంటంటే కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది అని తీయకూడదు. అలానే కొద్దిగా బొట్టు పెట్టుకోవాలి. పొద్దున్నే మొగుళ్ళు లేచే లోపల ఇంట్లో కనీసం బొట్టు పెట్టుకొని ఆయన కనపడాలి, బొట్టుతో కనపడాలా, బొట్టు ఉండాలా.
జడేసుకోవటం రానోళ్ళు చేసినట్టు చేస్తున్నారు.
మనం బయటకు వచ్చినప్పుడు బొట్టు పెట్టుకున్నా.
జుట్టు ఎరబోసుకుంటున్నారు. ఎరబోసుకోకూడదు. ఎరబోసుకునేది ఎవరో తెలుసా? జ్యేష్ఠాదేవి. జ్యేష్ఠాదేవి అంటే శనీశ్వరుడు యొక్క భార్య. మరి వాళ్ళ నుంచి ఏంటంటే ఎవరు నిరబోసుకుంటారా? లక్ష్మీదేవి అనేటటువంటి ఆమె సౌభాగ్యం ఇస్తుంది, చక్కగా అల్లుకుంటుంది, చక్కగా.
అండ్ ఇంకా భోజనాల దగ్గరికి వచ్చేస్తే మాత్రం అన్నీ స్వీట్ దగ్గర నుంచి పెరుగు వరకు కూడా ప్రతి ఐటెం చాలా బాగుంది. చక్కెర పొంగలి, పులిహోర, వంకాయ కూర, ములక్కాయ టమాటా, పప్పు, సాంబార్, ఎక్సెట్రా ఎక్సెట్రా ఇంకా చాలా బాగున్నాయి కర్రీస్ అయితే. అండ్ కమిటీ వాళ్ళైతే దగ్గరుండి ప్రతి ఒక్కటి చూసుకున్నారు. ఎవ్వరు ఏ లోటు చేయకుండా, ఏ లోటు జరగకుండా కూడా అబ్జర్వ్ చేశారు వాళ్ళే.
చాలామంది దేవుడి దగ్గర అన్నప్రసాదం కొంచెం దొరికిన అదృష్టం అనుకుంటారు. అండ్ అది అబ్సల్యూట్లీ కరెక్ట్. ఎందుకంటే దేవుడి దగ్గర దొరికేది ఏదైనా చాలా తృప్తినిస్తుందని నేను చెప్తాను. సో భోజనాలు అయితే ఇలా అయిపోయాయి. అండ్ ఇందాక ఒకవేళ మీరు వీడియోని స్కిప్ చేసి ఉంటే ఖచ్చితంగా మీరు మళ్ళీ చూడాలి. ఆడవాళ్ళైతే అస్సలు స్కిప్ చేయకూడదు. ఎందుకంటే అయ్యగారు జుట్టు విరబోసుకునే దగ్గర నుంచి మంగళసూత్రాలు ఎందుకు తీయకూడదు అనేదాకా మొత్తం రీజన్ చెప్పారు. మొత్తానికి మార్నింగ్ అయితే ఇలా అయిపోయింది. అండ్ ఈవినింగ్ ఇంకో చోటకి వెళ్ళాము. అక్కడ కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. అండ్ దేవుణ్ణి చూస్తే అలానే చూడబుద్ధి అవుతుంది, అది ఎక్కడైనా సరే. ఇప్పుడు చూసే వీడియో కూడా మా ఇంటి దగ్గరలోదే. ఇక్కడ కూడా ప్రతిసారి బాగా సెలబ్రేట్ చేస్తారు.
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామనామ వరానన ఓం నమేతి బ్రహ్మోవాచ నమో స్వనంతాయ సహస్రమూర్తయే.
సో మీరు కూడా మీ ఇంటి దగ్గరలో జరిగిన శ్రీ సీతారామచంద్రస్వామి వారి కళ్యాణానికి వెళ్ళారనే నేను అనుకుంటున్నాను. వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు మీతో ఉంటాయని నమ్ముతున్నాను. Thanks for watching our video. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అండ్ మన ఛానల్ నేమ్ ఏంటో తెలుసు కదా, Dharani Jadala. Tata, bye bye, take care. And ఎండాకాలం వస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వాటర్ బాటిల్ క్యారీ చేయండి. ఫ్రూట్స్ అండ్ జ్యూసెస్ బాగా తీసుకోండి. Tata, bye bye, love you, take care.